X cube minus 25 x square, right, plus 25 x plus 5. ఇది 5తో డివైడ్ అవుతుంది, 5తో డివైడ్ అవుతుంది, 5తో డివైడ్ అవుతుంది. ఎక్స్ క్యూబ్ అంటే 24 క్యూబ్ 5తోటి డివైడ్ అవ్వాలి అని అంటే ఐదు ఐదుల 25 మైనస్ 1. ఆన్సర్ 5తోటి గనక డివైడ్ చేస్తే నాకు శేషము మైనస్ 1 రావాలి, ఆర్ ప్లస్ 4 రావాలి. మైనస్ 1 negative remainder, right, positive remainder ఎంత? 5k1 plus 4. ఇది 5తోటి డివైడ్ అవుతుంది, ఇది 5తో అవుతుంది, 5తో అవుతుంది. ఎక్స్ 5తో కాదు, ఈ రెండు పోయింది. 29, ఐదు ఐదుల 25, శేషం ఎంత? 4. కాబట్టి ఆన్సర్ ఎంత? మైనస్ 29. చాలా స్మార్ట్ వేలో సాల్వ్ చేసే లాజిక్స్ సార్, రైట్. 5 5 5 5 5 5 X cube, X అనేది రైట్ 5 తోటి డివైడ్ చేస్తే 5 5 are 25 minus 1 cube, minus 1 cube అంటే మైనస్ 1, శేషము మైనస్ 1, పాజిటివ్ శేషం ఎంత? ప్లస్ 4. 5 తోటి డివైడ్ చేసిన తర్వాత పాజిటివ్ శేషము 4 రావాలి, రైట్. ఇది కాదు, ఇది కాదు, ఐదు ఐదుల 25, శేషం ఎంత? 4. ఇవన్నీ లాజిక్లు మీకు ఆల్రెడీ మీరు ఇప్పటి వరకు చాలా ప్రాబ్లం ఒరిజినల్ క్వశ్చన్లు మొత్తం 83 తోటి డివైడ్ అయి ఉంది. అంటే x power 4 x power 4 x power 4 plus 27 x power 4 plus 27 x power 4 plus 27. I hope మీరు ఈ క్వశ్చన్ని మీరు take it from home. 83 83 83 x power 4 divided by 84 83. కాబట్టి ఇది ఏమవుతుంది? X power 4 plus 27 divided by 83. X ఏమో 84, so 128, 83 plus 28, 83 plus 28. Answer ఎంత? 111. ఆన్సర్ ఎంత? 111. I hope the idea it is very much clear to you. I hope the idea it is very much clear. 111 it is the answer. 111 it is the answer. మీరు యూనిట్ డిజిట్ తోటి కూడా మీరు సాల్వ్ చేసుకోవచ్చు సార్. యూనిట్ డిజిట్ తోటి చేసినా కూడా మీకు ఆన్సర్ వస్తుంది, రైట్. -57 కాదు, -111 కాదు, మొత్తం 83 తోటి డివైడ్ అవుతుంది సార్. డిజిటల్ సమ్ ద్వారా కూడా మీరు ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేట్ చేసుకోవచ్చు. ఇదేమో 84 ఏమో 8 + 4 12, 1 + 2 3. ఇది 9తో డివైడ్ అవుతుంది, ఇది 9తో డివైడ్ అవుతుంది. -83 into 84, 27 9తో డివైడ్ అవుతుంది. 8 + 3 11, 11 అంటే 2, -2 into 84, 8 + 4 12, 1 + 2 3, -6, 9 - 6 అంటే ఆన్సర్ నాకు డిజిటల్ సమ్ ఎంత రావాలి? 3. ఇది -3, ఇది -3. రెండు ఆప్షన్లు డిజిటల్ సమ్ తోటి ఎలిమినేట్ చేసాం. రెండు ఆప్షన్లు డిజిటల్ సమ్ తోటి ఎలిమినేట్ చేసాం. Are you all with me? Digital sum తోటైనా చూడొచ్చు. నేను చాలాసార్లు నా అరిథమెటిక్ క్లాసులో ఈ పాయింట్ నేను చెప్పాను sir. Divisibility rule, prime number, right most non zero digit, digital sum, ఈ నాలుగు తెలిస్తే కనీసం 100లో 70-75 క్వశ్చన్లు చాలా లాజికల్గా మనము ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్ ద్వారా చేయొచ్చు. I hope 10th question idea it is very much clear to you, very much clear to you. అన్ని క్వశ్చన్లు లాజిక్ అందరికీ అర్థమవుతుంది కదా సార్. దాని తర్వాత ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, 16, 17, రైట్. ఇది కొన్ని క్వశ్చన్లు ఎంత స్టూపిడ్గా ఇస్తాడంటే మనం అసలు క్వశ్చన్ చదివితేనే ఆన్సర్ వస్తుంది. ఈ క్వశ్చన్ తొందరపడి చేయకండి. ఎట్లయినా నేను టైం అండ్ వర్క్ డీటెయిల్డ్గా చెప్తాను. తొందరపడి ప్రాబ్లంలు సాల్వ్ చేయకుండా ఒక నిమిషం క్వశ్చన్ని అర్థం చేసుకోండి. ఏ అండ్ బి ఇద్దరట 18 రోజులు పనిచేస్తున్నారట. ఏ అండ్ బి ఇద్దరు కలిస్తే 18 రోజులు పనిచేస్తారు. బి అండ్ సి ఇద్దరు కలిస్తే 24 రోజుల్లో పనిచేస్తారు. ఇది ఒరిజినల్గా ఒక ఎగ్జామినేషన్లో ఇచ్చిన సేమ్ క్వశ్చన్. ఏ ప్లస్ సి 36 రోజుల్లో పనిచేస్తారు. టక్కున మీకు ఈ ప్రాబ్లం మిమ్మల్ని అడిగితే ప్రతి ఒక్కరు సాల్వ్ చేస్తారు. సార్ ఎల్సిఎం తీసుకుంటా, 1 బై తీసుకుంటా, ఎవడ ఫస్ట్ క్వశ్చన్ చదువయ్యా. క్వశ్చన్ కరెక్ట్గా చదివితే నీకు తీసుకోవాలా వద్దా తర్వాత తెలుస్తుంది. అందరూ కలిసి చేస్తే ఎన్ని రోజుల్లో పని అయిపోతుంది, అందరూ కలిసి చేస్తే ఎన్ని రోజుల్లో పని అయిపోతుంది. క్వశ్చన్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కాదు సార్, క్వశ్చన్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు. ఆన్సర్ ఆప్షన్లు కూడా క్వశ్చన్లో భాగమే, ఆన్సర్ ఆప్షన్ కూడా క్వశ్చన్లో భాగమే. నవ్వు ఇక్కడ చూడండి సార్, నాకైతే ఈ క్వశ్చన్ చూడంగానే నాకు నవ్వు అనిపించింది. ఎవరైనా దీనికి యూనిట్స్ పర్ డే గనక చేస్తే వాళ్ళకి అసలు ఫస్ట్ క్వశ్చన్ సరిగ్గా అర్థం కాలేదు. ఏ ప్లస్ బి 18 రోజుల్లో పనిచేస్తే A plus B plus C ఎన్ని రోజుల్లో పనిచేస్తాడు? క్వశ్చన్ కరెక్ట్గా అర్థమైనోడు. అరే మనిషి పెరిగిండు, మనిషి పెరిగితే చేసే రోజులు తగ్గుతుంది. ఆన్సర్ అనేది లెస్ దాన్ 18 డేస్ ఉండాలి, ఆన్సర్ అనేది లెస్ దాన్ 18 డేస్ ఉండాలి. ఎంత స్టూపిడ్ ఆన్సర్స్ ఇచ్చాడు. ఆన్సర్ 16 రోజులు. నేను ఎందుకు ఎల్సిఎం సపోజ్గా more than one answer option less than 18 ఉంటే నేను అప్పుడు ఎల్సిఎం తీసుకుంటా. నేను ఆన్సర్ ఆప్షన్స్ మీద చదవకుండా నేను గుడ్డిగా యూనిట్స్ పర్ డే చెయ్యను. మళ్ళీ చెప్తున్నాను, ఏ ప్లస్ బి 18 రోజులు, A plus B plus C. ఒక మనిషి పెరిగాడయ్యా, చేసేటప్పుడు ఒక మనిషి ఎక్స్ట్రాగా పెరిగాడు. మనిషి పెరిగితే చేసే రోజులు తగ్గుతుంది. ఆన్సర్ 18 కంటే తక్కువ ఉండాలి. 18 కంటే ఎంత తక్కువ ఉన్నది? స్టూపిడ్ ఆన్సర్ ఆప్షన్, ఒకటే ఒక ఆప్షన్ 18 కంటే తక్కువ ఉంది. ఒకటే ఒక ఆప్షన్ 18 కంటే తక్కువ ఉంది. నువ్వు అసలు ఆన్సర్ ఆప్షన్లను యూజే చెయ్యవు. నీకు ఏంటంటే క్వశ్చన్ ఇవ్వంగానే మెథడ్ చెప్తారు, ఆ మెథడ్ నుంచి నీకు ఆన్సర్ వస్తే ఏది ఆన్సరో చూసి టిక్ మార్కు పెడతావు. అంటే క్రికెట్ ఆడేటప్పుడు ఫీల్డర్లు ఎక్కడున్నారో చూడకుండా బ్యాట్ బాల్ని దాకాలి అని అనుకుంటున్నావు. ఫుట్బాల్ ఆడేటప్పుడు బాల్ వస్తే బాల్ని కాలుతోటి తన్నాలి అని అనేది నీకు ఫుట్బాల్ ఆటకు నువ్వు డిఫైన్ చేసుకున్నది. ఫుట్బాల్ గొప్ప క్రీడాకారుడు ఎప్పుడు బాల్ని తన్నేటోడు కాదు, గ్యాపులు చూసి ఆడేటోడు. రైట్, చెస్ నాడి చూడు, ఆలోచించి ఆడేటోడు. అంటే దీన్ని అసలు మీరు యూజే చెయ్యరు. అంటే అది ఎందుకు ఇచ్చినట్టు సార్? మీకు ఏమైనా సబ్జెక్టివ్ పేపర్ అడుగుతున్నాడా వాడు? రైట్. నాకు అప్పుడప్పుడు ఈ ఒరిజినల్ ఎగ్జామ్ని నేను స్కాన్ చేస్తూనే ఉంటే నాకు ఎట్లా అర్థమవుతుందంటే పేపర్ ఇంత ఈజీగా ఉండి ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయలేకపోతున్నారంటే ఐదర్ వాళ్ళు చదువుకునే విధానమైనా తప్పు ఉండాలి, వాళ్ళు చేసే పద్ధతి అయినా తప్పు ఉండాలి, ఆ చదువు చెప్పే టీచర్ యొక్క రైట్ ట్రెడిషనల్ మెథడ్స్కి వాళ్ళు బానిసలైనా అయి ఉండాలి. Are you all with me? Right. ఈ క్వశ్చన్ కూడా చూడండి సార్, ఇది కూడా ఒరిజినల్ ఎగ్జామినేషన్లో ఇచ్చిన క్వశ్చన్. ప్రశాంతంగా క్వశ్చన్ని ఆలోచించి క్వశ్చన్ని అర్థం చేసుకోండి. క్వశ్చన్ సాల్వ్ చేయడం అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చదవడం కాదు, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు చదవడం, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు చదవడం. Are you all with me? Right. On a journey across Bombay, బాంబేలో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఒక అతను ట్రావెల్ చేస్తున్నాడట. రైట్. ఏ నుంచి బీకి వెళ్తున్నాడు అనుకుందాము. ఎంత పర్సంటేజ్ చేశాడు? 20% ట్రావెల్ చేశాడు. ఎంత స్పీడ్ తోటి? 10 kilometers per hour. 60% travel చేశాడు. ఎన్ని కిలోమీటర్స్ పర్ అవర్ తోటి? 30 కిలోమీటర్స్ పర్ అవర్ తోటి. రిమైండర్ 20% ఎంత స్పీడ్ తోటి? 20 కిలోమీటర్ పర్ అవర్ తోటి. 20 కిలోమీటర్ పర్ అవర్ తోటి. క్వశ్చన్లో ఏమన్నాడు? యావరేజ్ స్పీడ్ కనుక్కోమన్నాడు. యావరేజ్ స్పీడ్ కనుక్కోమన్నాడు. యావరేజ్ స్పీడ్ కనుక్కోమన్నాడు. సపోజ్గా నేను మీరు ఎలా సాల్వ్ చేస్తారో ఫస్ట్ చెప్తాను.
మా సార్ చెప్పాడు average speed is equal to total distance by total time. మొత్తము ప్రయాణించిన దూరము బై మొత్తము పట్టిన కాలము. Average speed is total distance by total time. Total distance ఇదేమో 20% 1/5, 60% 3/5, 20% 1/5. పర్సంటేజ్లో ఉంది కాబట్టి డిస్టెన్స్ 100 అనుకుంటా. రైట్ హారంలో 5 ఉంది కాబట్టి 100 ఇంటూ 5, 500. ఏ నుంచి డికి వెళ్ళడానికి మొత్తము పట్టిన దూరము 500. 500 ఎందనుకున్నాను? పర్సంటేజ్ శాతం ఇచ్చాడు కాబట్టి 100, హారంలో 5 ఉంది కాబట్టి 100 ఇంటూ 5, 500. టైం అంటే speed is equal to distance by time. Time is equal to distance by speed. Distance ఎంత? 1/5 of 500, 100 by చక్కగా ఇట్లా సాల్వ్ చేసుకుంటూ వస్తారు సార్. ఇట్లా చేసి 300/30 అంటే మీరు ఎంతగా అంటే 1/5 of 500, 100/20. Sir నాకు ఆన్సర్ వచ్చింది సార్ 500 బై ఇదేమో 10, ఇదేమో 10, ఇదేమో 5, 25, 500/25, 20. ఆన్సర్ 20 సార్ అని చెప్పి ఎవడైనా చేస్తారు. అసలు నీకు లెక్కలో ఉన్న ఫండమెంటల్ రూట్ కాజ్ నువ్వు అర్థం చేసుకోకుండా నీకు ఏ మెథడ్ వస్తే ఆ మెథడ్ తోటి చేసే ప్రయత్నం. క్వశ్చన్ ఏమన్నాడు సార్? క్వశ్చన్ ఏమన్నాడు? యావరేజ్ స్పీడ్, యావరేజ్ స్పీడ్, సగటు వేగము, సగటు వేగము. ఇది సగటు వేగము. సగటు ఎప్పుడూ కూడా చిన్న వాల్యూ కంటే ఎక్కువ ఉంటుంది, పెద్ద వాల్యూ కంటే తక్కువ ఉంటుంది. చిన్న వాల్యూ కంటే ఎక్కువ ఉంటుంది, పెద్ద వాల్యూ కంటే తక్కువ ఉంటుంది. ఆన్సర్ 10 కంటే ఎక్కువ ఉండాలి, 30 కంటే తక్కువ ఉండాలి. ఆన్సర్ 10 కంటే ఎక్కువ ఉండాలి, 10 కంటే ఎక్కువ ఉండాలి, 30 కంటే తక్కువ ఉండాలి. 5 సెకండ్ల క్వశ్చన్ని తీసుకొని వెళ్ళి నువ్వు ఏదో మెథడ్ నీకు వచ్చి సాల్వ్ చేసి 5 సెకండ్లే దానికి యాక్చువల్గా ఆ క్వశ్చన్కి అర్హతనే 5 సెకండ్లు, దాన్ని తీసుకొని వెళ్ళి నిమిషం సాల్వ్ చేసి నాకు లెక్కొచ్చిందని సంతోషపడుతున్నావు. I hope the idea it is clear. LV అంటే లోయెస్ట్ వాల్యూ, హెచ్వి అంటే highest value. Lowest value, highest value. సగటు ఎప్పుడూ కూడా 10 కంటే ఎక్కువ ఉంటుంది, 30 కంటే తక్కువ ఉంటుంది. ఫస్ట్ ఆప్షన్ పోయింది, బి ఆప్షన్ పోయింది, సి ఆప్షన్ పోయింది. కాబట్టి ఆన్సర్ ఎంత? 20.